మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అమూల్యమైన నామాన మీ అందరికీ ప్రేమతో వందనాలు తెలియజేసుకుంటున్నాను. ప్రభు మనకిచ్చిన మంచి సమయానికే ప్రభు నామానికే మహిమ చెల్లిస్తూ ఉన్నాను. దేవుని మహా గొప్ప కృపను బట్టి మనం ఈ సమయంలో దేవుని వాక్యాన్ని నేర్చుకుంటూ ఉన్నాం. యోహాను రాసిన మూడో పత్రిక మొదటి 4 వచనాలు మనం చదువుకుందాం. యోహాను రాసిన మూడో పత్రిక మొదటి 4 వచనాలు. పెద్దనైన నేను సత్యమును బట్టి ప్రేమించు ప్రియుడైన గాయనకు శుభమని చెప్పి వ్రాయినది. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవన్ని విషయములలోనూ వర్ధిల్లుచు సౌఖ్యంగా ఉండవలనని ప్రార్థించుచున్నాను. నీవు సత్యమును అనుసరించి నడుచుకొంచున్నావు గనుక సహోదరులు వచ్చి నీ సత్య ప్రవర్తనను గూర్చి సాక్ష్యము చెప్పగా విని బహుగా సంతోషించి తిని. నా పిల్లలు సత్యమును అనుసరించి నడుచుకొంచున్నారని వినుట కంటే నాకు ఎక్కువైన సంతోషం లేదు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన దేవుని మీకు వందనాలు. మమ్మల్ని ప్రేమించినందుకు స్తోత్రాలు. నాయన, మీరు మాతో మాట్లాడుతున్నందుకే స్తోత్రాలు. మా జీవమైన యేసుక్రీస్తు ప్రభువును, మా సర్వమైన యేసుక్రీస్తు ప్రభువును ఈ ఉదయకాలం మీరే మాకు ప్రత్యక్షపరచండి. మీ ఆత్మ సహాయాన్ని, వాక్శక్తిని ఇచ్చి మాతో మాట్లాడండి. మీ సేవకుని మీ కృపాస్థలకు అప్పగించుకుంటూ యేసుప్రభు నామాన మా జీవానికి మూలమైన సంగతులు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులరా, యోహాను రాసిన మూడో పత్రికలో నుంచి మన సంగతులు వింటున్నా. కొన్ని సంగతులు నేను విన్నా. సత్యమును బట్టి ప్రేమించే ప్రియులు అని, సత్యమును బట్టి ప్రేమించే ప్రియులు అని. సత్యము అని అంటే ఆయన మనల్ని ప్రేమించాడు అనేది సత్యం. మన కొరకు తను తాను అప్పగించుకున్నాడు అనేది సత్యం. ఆయన విశ్వాస మూలంగా మనం నీతిమంతులంగా, ఆయన కుమారులంగా తీర్చబడి ఉన్నత లోకంలో, అనగా ఆ పరిశుద్ధ పట్టణంలో కూర్చోబెట్టబడ్డామనేది సత్యం.
ఆయన నన్ను ఎంతగా ప్రేమించాడా అని ఎరిగి ఆ ప్రేమలో సాధకం చేయబడటం అది సత్యమును బట్టి ప్రేమించుట అని మనం నిన్న విన్నాం. ఆయన నన్ను ఎంత ప్రేమించాడు అన్నదాన్ని ఎరుగుతూ ఆయన ప్రేమను నేర్చుకుంటూ ఆ ప్రేమను బట్టి సహోదరుని ప్రేమించటం లేదా పొరుగువారిని ప్రేమించటం అనేది అది సత్యమును బట్టి ప్రేమించుట అనే సంగతిని నేర్చుకున్నా. ఆయన నన్ను ఎంత ప్రేమించాడో నేను ఎరక్కపోతే ఆ ప్రేమను బట్టి నేను ప్రేమించలేను. సత్యమైన ప్రేమను బట్టి నేను ప్రేమించలేను. అప్పుడు నేను నా సామర్థ్యంలో నుంచి ప్రేమిస్తాను, నాకున్న దాంట్లోంచి ప్రేమిస్తాను. కాబట్టి ఆ ప్రేమ అది మేలు చేసే ప్రేమ కాదు. అనగా అది సత్యమును బట్టి ప్రేమించే ప్రేమ కాదు. సత్యం అంటే ఆయన నన్ను ప్రేమించిన దానిని బట్టి ప్రేమించుట. ఎందుకు ఈ చిన్న పత్రికలో ఈ సంగతిని ఆయన రాయించాడు అని అంటే, యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచిన వారు, యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచిన వారు వారు దేవుని ప్రేమను ఎరిగిన వారు. ఒక మాట ఇక్కడే మనం చదువుకుంటే మొదటి యోహాను పత్రికలో 4వ అధ్యాయంలో 16వ వచనం, మన ఎడల దేవునికి ఉన్న ప్రేమను మనం ఎరిగిన వారమై దానిని నమ్ముకొని ఉన్నాము. చూసారా, మన ఎడల దేవునికి ఉన్న ప్రేమను మనం ఎరిగిన వారమై దానిని నమ్ముకున్నాం. మన ఎడల దేవునికి ఉన్న ప్రేమను మనం ఎరిగాము. ఎప్పుడు ఎరిగాం? శిలువ దగ్గరికి వెళ్ళినప్పుడు, అనగా యేసు ప్రభునందు విశ్వాసం ఉంచినప్పుడు. యోహాను మొదటి పత్రిక 3:16 ప్రకారం, యోహాను మొదటి పత్రిక 4:10 ప్రకారం ఆయన మన నిమిత్తం తన ప్రాణం పెట్టాడు కాబట్టి ప్రేమ ఎట్టిదో తెలుసుకున్నాం. ఆయన కుమారుని మన కొరకు అనుగ్రహించాడు కాబట్టి ప్రేమ ఎట్టిదో మనం తెలుసుకుంటున్నాం. సో యేసు ప్రభుని నమ్మినప్పుడు ఆయన ప్రేమను మనం తెలుసుకున్నాం, ఎరుగుతున్నాం.
ఎరిగిన వారమై దాన్ని నమ్ముకున్నట్టు అంటే ఆ ప్రేమను బట్టి జీవించుట. మన ఎడల దేవునికున్న ప్రేమను మనం ఎరిగిన వారమై, అంటే ఎప్పుడైతే యేసు ప్రభు నమ్ముకున్నామో దేవుడు నన్ను ప్రేమించాడు అనేది ఎరిగాం. సో ఇప్పుడు ఆ ప్రేమను బట్టి నడుచుకోవటం ఏమో సత్యమును బట్టి జీవించుట. ఆయన నన్ను ప్రేమించాడు అనేది సత్యం. ఆయన నన్ను ఎంతగా ప్రేమించాడనేది ఎరిగి జీవించటం సత్యమును బట్టి జీవించటం. సత్యమును బట్టి జీవించుట అంటే సత్యాన్ని బట్టి ప్రేమించటమే. సత్యాన్ని బట్టి ప్రేమించటమే. ఎందుకనంటే దేవుడు ప్రేమాస్వరూపి అని ఇదే అధ్యాయంలో యోహాను మొదటి పత్రిక 4వ అధ్యాయం 8వ వచనంలో దేవుడు ప్రేమ స్వరూపి అని అన్నాడు. అంటే దేవుడే ప్రేమ అయి ఉన్నాడు అని రాశాడు ఫుట్ నోట్లో. దేవుడే ప్రేమ అయి ఉన్నాడు అని చెప్పి అక్కడ ఏం రాశాడు చూడండి. మనం ఆయన ద్వారా జీవించున్నట్లు అని అన్నాడు 9వ వచనం. మనం ఆయన ద్వారా జీవించినట్లు దేవుడు తన ద్వితీయ కుమారుని లోకంలోనికి పంపెను. చూసారా, మనం ఆయన ద్వారా జీవించటం అంటే ఆయన ప్రేమను బట్టి జీవించటానికి, దేవుని ప్రేమను బట్టి జీవించటానికి దేవుడు తన కుమారుని పంపించాడు. ఎందుకు? ఆయన ప్రేమంతో తెలియజేయటానికి. ఇప్పుడు యేసు ప్రభువుని నమ్మినప్పుడు దేవుని ప్రేమతో ఎరుగుతున్నాం. యోహాను మొదటి పత్రిక 4:16 ప్రకారం దేవుడు నన్ను ప్రేమించాడని ఎరగటం మాత్రమే కాదు, ఆ ప్రేమ మీద ఆనుకొని మనం జీవించడం ద్వారా, ఆ ప్రేమను నమ్ముకొని జీవించడం ద్వారా ఆ ప్రేమలో మనం మసులుకుంటాం, లేదా ఆ ప్రేమను బట్టి జీవిస్తాం. దాన్ని ఏమన్నాడంటే సత్యమును బట్టి ప్రేమించుటానన్నాడు. అసలు ప్రభువు నన్ను ఎంత ప్రేమించాడో ఎరిగి ఆ ప్రేమను బట్టి పొరుగువారిని ప్రేమించడం అనేది సత్యమైన వెలుగు అని నిన్న ఇదే యోహాను మొదటి పత్రిక 2:10లో మనం చదువుకున్నాం. ఇది సత్యమైన వెలుగు అని. అందుకనే ఆ ప్రభువు లేదా దేవుడు మనం సత్యమైన వెలుగులో, అంటే దేవుడు ప్రేమ ఉన్నాడు. మనం ఆయన ద్వారా జీవించాలంటే ఆయన ప్రేమ ద్వారా జీవించాలి ఈ లోకంలో జీవిస్తున్న దినాలన్నిట్లు. అందుకనే ఆయన ద్వారా జీవించినట్లు ఆయన కుమారుని లోకానికి పంపించాడు. ఇందువలన ఆయన మన ఎడల ఉంచిన ప్రేమ ప్రత్యక్షమైందని చెప్పాడు. మనం ఆయన ద్వారా జీవించాలి. ఆయనేమో ప్రేమ స్వరూపి. మనం ఆయన ద్వారా జీవించడానికి కనుక ఆయన ప్రేమను బట్టి జీవించడానికి తన కుమారును పంపించాడు.
ఆ కుమారుడు ఆయన ప్రేమను వెల్లడి చేశాడు. కాబట్టి సత్యమును బట్టి ప్రేమించటం అనేది విశ్వాస జీవితమై ఉండాలి. మన జీవితం సత్యాన్ని బట్టి ప్రేమించటమై ఉండాలి. అసలు ఇంకొక సంగతి ఏంటంటే, విశ్వాసి జీవించగలడా లేదా ఈ రకంగా అంటే జీవించగలడు. ఎందుకు ఇంత ధైర్యంగా నేను చెప్తున్నానంటే, మీరు చదివితే రోమపత్రిక 5వ అధ్యాయం 5వ వచనంలో ఆయన మనకు అనుగ్రహించిన పరిశుద్ధాత్మ ద్వారా ఆయన ప్రేమ మనలో కుమ్మరింపబడి ఉన్నది అని రాశాడు. యేసు ప్రభుని విశ్వసించినప్పుడే మనం పరిశుద్ధాత్మ చేత ముద్రించబడ్డాం. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం 13వ వచనంలో మీరును సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానం చేయబడిన ఆత్మచేత ముద్రించబడ్డారు అని అన్నాడు. ఎప్పుడైతే సత్యవాక్యాన్ని అనగా రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసం ఉంచామో, దేవుడు నన్ను ప్రేమించాడు, ఆయన ప్రేమను నేను ఎరుగునట్లు తన కుమారుడు లోకానికి పంపించాడు. ఆ కుమారుడు శిలువలో నా కొరకు తను తాను అప్పగించుకుని నా పాపములకు ప్రాయశ్చిత్తం చేయటం ద్వారా ప్రేమ ఎట్టిదో ఎరుగుతున్నాం. ఎరిగి ఆయనందు విశ్వాసంతో జీవించడం ద్వారా, ఆ ప్రేమ మనలో సాధకమవుతుంది. కాబట్టి దేవుడు ఎవరైతే ఇలాగ నమ్ముతున్నారో ఆయన్ని, వారికి తన ఆత్మను అనుగ్రహిస్తున్నాడు, పరిశుద్ధాత్ముడిని వారికి అనుగ్రహిస్తున్నాడు. ఆయన వారందరిని ఏమన్నాడంటే ఆత్మచేత ముద్రించబడిన వారు అన్నాడంటే ఆత్మకు ఆలయాలుగా ఉన్నారనేవారు. ఆ ఆత్మను ఎప్పుడైతే మనకు అనుగ్రహించాడో ఆత్మ ద్వారా ఆయన ప్రేమను కృమ్మరించాడు. అంటే మనలో ప్రేమ కృమ్మరించబడింది. ఆ కృమ్మరించబడిన ప్రేమ ఇప్పుడు సర్వ్ చేయబడాల, అంటే అనేక మందికి తెలియబడాలంటే మనం సత్యమును బట్టి జీవించాలి. ఆయన నన్ను ప్రేమించాడనేది సత్యం. ఆ సత్యాన్ని నేను ఎరగాల. దాన్ని నిన్న మనం నేర్చుకున్నాం. ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయంలో ఆ ప్రేమకు పొడవు, వెడల్పు, లోతు, ఎత్తు ఉంది. ఈ జీవిస్తున్న దినాలన్నింటిలో మన ఎడల ఆయనకున్న ప్రేమను మనం ఎరుగుతూ ఆ ప్రేమను నమ్ముకొని లేదా ఆ ప్రేమను ఆనుకొని, శిష్యుల్లో యోహాను ఆ ప్రేమను ఆనుకున్నాడు. అనగా ఆయన రొమ్మును ఆనుకున్నాడు అంటే ఆ ప్రేమను ఆనుకున్నాడు. ఆయన ప్రేమను మనం ఎరిగిన వారమై దానిని నమ్ముకుంటే అప్పుడు మనం ప్రేమ కలిగిన వారంగా ఉంటాం. అసలు దేవుని పిల్లలు ఎందుకు ఆయన మూలంగా అంటే ఆయన ప్రేమ మూలంగా జీవించాలని అంటే, అసలు దేవుని పిల్లలకి ఆ ప్రేమ మూలంగా జీవించాల్సిన అవసరత ఏంటంటే, అంతకుముందు ఇక్కడ రాశాడు యోహాను మొదటి పత్రికలో క్రొత్తాజ్ఞ అన్నాడు. ప్రేమించడం, ఆయన ప్రేమను బట్టి జీవించడాన్ని ఏమన్నాడు? క్రొత్తాజ్ఞ అని అన్నాడు. క్రొత్తాజ్ఞను ఏమన్నాడు 8వ వచనంలో? మరియు క్రొత్తాజ్ఞను మీకు వ్రాయిచున్నాను. యోహాను మొదటి పత్రిక 2:8. చీకటి గతించుచున్నది, సత్యమైన వెలుగు ఇప్పుడు ప్రకాశించుచున్నది అని అన్నాడు. అంటే క్రొత్తాజ్ఞ అంటే ఏంటంటే సత్యమైన వెలుగు అని. సత్యమైన వెలుగు అంటే ఏంటంటే 10వ వచనం, తన సహోదరును ప్రేమించువాడు ఆ వెలుగులో ఉన్నాడు. క్రొత్తాజ్ఞ అంటే సత్యమైన వెలుగు, సత్యమైన వెలుగు అంటే సహోదరుని ప్రేమించుట. చీకటి గతించుచున్నదంటే, చీకటి అంటే ఏంటంటే పాతాజ్ఞ. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు అనేది పాతాజ్ఞ. ఇప్పుడు కొత్త ఆజ్ఞ సత్యమైన వెలుగు. ఆ సత్యమైన వెలుగులో ప్రేమ దేనిని బట్టి మనం చదువుకున్నాం? యోహాను మొదటి పత్రిక 4:16, మన ఎడల దేవునికున్న ప్రేమను మనం ఎరిగిన వారమై ఆ ప్రేమలోంచి ప్రేమిస్తున్నాం. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమన్న పాతాజ్ఞలో, అంటే సిలువకు ముందు ఉన్న ఆజ్ఞలో, పాతాజ్ఞలో నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమని ఉంది, కానీ ప్రేమించడానికి సోర్స్ లేదు. ఇక్కడ క్రొత్తాజ్ఞలో సత్యమైన వెలుగు గురించి చెబుతూ ఆయన ఈ 3వ అధ్యాయం 4వ అధ్యాయంలో ఆయన ప్రేమను చెప్పాడు. ఆయన మన నిమిత్తం తన ప్రాణం పెట్టాడు కాబట్టి ప్రేమ ఎట్టిదో తెలుసుకుంటున్నాం. ఆయన మనల్ని ఎలాగో ప్రేమించాడో తెలుసుకుంటున్నాం, ఎరుగుతున్నాం, ఆయన ప్రేమను ఎరుగుతున్నాం. యోహాను మొదటి పత్రిక 3:16 ప్రకారం ఆయన మనలను ఎలాగో ప్రేమించాడో ఎరుగుతున్నాం.
యోహాను 4లో ఆ 4:16లో, యోహాను మొదటి పత్రిక 4:16లో ఆ ప్రేమను నమ్ముకుంటున్నాం. దీన్ని ఏమన్నాడంటే సత్యమైన వెలుగు. యోహాను సువార్త 15వ అధ్యాయము వచనం 12 అనుకుంటా, నేను మిమ్మును ప్రేమించిన ప్రకారం మీరును ఒకరినొకడు ప్రేమించండి. సత్యమైన వెలుగులో ఆయన మనల్ని ఎంత ప్రేమించాడో చెప్తున్నాడు. ఇప్పుడు సత్యమైన వెలుగంటే క్రొత్తాజ్ఞ. క్రొత్తాజ్ఞ అంటే సహోదరుని ప్రేమించుట, పొరుగువాన్ని ప్రేమించుట. పొరుగువాన్ని ప్రేమించాలంటే నేను మిమ్మల్ని ప్రేమించాను చూసారా, ఆ కొలతల్లోంచి ప్రేమించండి. ఆయన మనల్ని ఎలాగూ ప్రేమించాడో ఎరిగే కొద్దీ మనం పొరుగువాన్ని ప్రేమించే విధానం, పొరుగువాన్ని గౌరవించే విధానం, పొరుగువారిని చేర్చుకునే విధానం, వీటన్నిటిలో మార్పు ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఆయన ప్రతి మనిషిని ఎంత ప్రేమించాడో ఎరుగుతాం. ఆయన ప్రతి మనిషి కొరకు ప్రాణం పెట్టాడంటే ప్రతి మనిషిని ఆయన ఎంత ప్రేమించాడో ఎరుగుతాం. ఆయన ప్రేమించిన వ్యక్తిని ఎవరిని కూడా మనం తోలనాడలేం. అందుకనే నమ్ముకోని వారిని కూడా మనం ప్రేమించగలుగుతాం. నా ప్రభు ఇతన్ని కూడా ప్రేమించి ప్రాణమిచ్చాడు, ఇతడు కూడా రక్షించబడితే ఆ సంగతి ఎరిగితే, నా ప్రభు ప్రేమను ఇతను ఎరిగి నా ప్రభువా నన్ను ఇంత ప్రేమించావా అని ఇతడు విశ్వసిస్తే ప్రభు ఆనందించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇతని కొరకు కూడా నా ప్రభు ప్రాణం పెట్టాడు కాబట్టి అని అతని విషయంలో కూడా ప్రేమ కలిగి ప్రార్థన చేస్తాం. అతని విషయంలో కూడా చక్కగా మనం ఉంటాం. మాత్రమే కాదు, మనతో పాటు ప్రభువుని నమ్ముకొని సేవిస్తున్న వారిని కూడా ప్రేమిస్తాం. ప్రేమించి వారు బలహీనులైతే హెచ్చరిస్తాం. వారితో ప్రతి విషయంలో చక్కగా ఉంటాం. ఏ విషయంలోనూ కూడా ఎవరిని నొప్పించడానికి, ఎవరికి భారంగా ఉండటానికి మనం ఇష్టపడం. ఒకవేళ అవతలలో భారంగా ఉన్నా మనకి మనం నేర్చుకుంటున్న ప్రేమను బట్టి, మన ఎడల దేవునికున్న ప్రేమను మనం నేర్చుకుంటున్నాం కాబట్టి అవతల వారు మనకు నొప్పి కలిగించిన, భారంగా అనిపించిన, కొన్ని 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 బాధపడే కార్యాలు చేసిన మనం ప్రభు ప్రేమను బట్టి ఆమె ఏం చేస్తాం? ప్రేమ అన్నిటినీ కప్పును, అన్నిటినీ తాలును, అన్నిటినీ ఓర్చును. అదే కదా ఆ ప్రేమ యొక్క లక్షణం. యేసుప్రభు వారు నా కొరకు ఎంత ఓర్చుకున్నాడు, ఎంత తాలాడు, ఎంత తాలుకున్నాడు, ఎంత కప్పాడు. తన ప్రేమ చేత అసలు నేను ఇంకెప్పటికీ పాపిని అని పిలువబడుకున్నట్లు, అసలు ఇంకెన్నటికి నేను పాపిగా కనబడుకున్నట్లు నాకు ప్రాయశ్చిత్తం చేశాడు. అసలు నేను ఇంకా పాపిని అనుకోక్కర్ లేకుండా శాశ్వతమైన పరిష్కారం చేశాడు. అంటే ఎంతగా నన్ను ఓర్చాడు, ఎంతగా ఆయన నన్ను కప్పాడు, ఎంతగా నన్ను సహించాడు. కాబట్టి ఈ ప్రేమలో సాధకం చేయబడేవాడు పరిచర్య చేసినా ఆ ప్రేమను బట్టి జరుగుద్ది. ఒక వ్యక్తితో, కొత్త వ్యక్తితో మాట్లాడినా ఆ ప్రేమను బట్టి జరుగుద్ది. సో ఈనాడు ఎవరినైనా యేసుప్రభుని నమ్ముకుని వారిని వారు అన్యులు అనేస్తున్నాం. అలా అనకూడదు. మనందరం అన్యులమే. మనం ప్రభువుని, ఆయన ప్రేమని ఎరిగా విశ్వసించాం. ఇప్పుడు మనం పొందుకున్న రక్షణ బట్టి ధైర్యంగా జీవిస్తున్నాం. మనం అన్యులమే. మనం నమ్ముకోని వారిని ఇంకా వాళ్ళు నమ్ముకోలేదు ప్రభుని, ఇంకా నమ్ముకోలేదు, కాలం సమీపంగా ఉంది అన్న దాంట్లో ఆలోచించాలి తప్ప వాళ్ళ క్షేమం కొరకు వారు అన్యులు, వారికి మనకు సంబంధం లేదు అని అన్నట్టు ఉండకూడదు. అందుకనే మనం ఎక్కువగా ఆయన ప్రేమ మీద ఆనుకోవటం నేర్చుకోవాలి. యేసుప్రభుని నమ్ముకున్నామంటే ఆయన మనల్ని ప్రేమించాడు అని ఎరిగాం. ఆ ప్రేమను నమ్ముకున్నటంటే నన్ను ఎంతగా ప్రేమించాడు నేర్చుకున్నాడు. ప్రతిరోజు ఆయన ప్రేమను నేను రుచి చూస్తున్నప్పుడు ప్రతిరోజు ఆ ప్రేమ యొక్క లోతుల్లో నుంచి, పొడవుల్లో నుంచి, వెడల్పులో నుంచి, ఎత్తులో నుంచి నేను ప్రేమిస్తూ ఉంటాను. కాబట్టి నా ప్రేమ కూడా అవతలోకి ఓవరాక్షన్ లాగా అనిపించదు. నా ప్రేమ కూడా అవతలోకి భారంగా అనిపించదు. అలా కాకుండా మనం ఏదో బాగా ప్రేమించినట్టు దేవుని ప్రేమను ఎరగకుండా మనం ట్రై చేస్తున్నాం అనుకో, అవతలోకి తెలిసిపోద్ది ఓవరాక్షన్ అని. అంటే మన ప్రేమ అలా ఉండకుండాలంటే ప్రతిరోజు ఆయన నన్ను ఎంత ప్రేమించాడో నేర్చుకుంటామంటే, ప్రతిరోజు నేను నా ప్రేమను బట్టి నా భార్య, నా పిల్లలు, నా సంఘస్థులు, నా ఇరుగు పొరుగు వారు ప్రతిరోజు వాళ్ళు నన్ను ఆ ప్రేమను బట్టి వాళ్ళు సంతోషిస్తారు. మనం కూడా వారిని సహించగలుగుతాం. ఆ ప్రేమలో సాధకం చేయకపోతే మనం పిల్లల్ని సహించలేం, ఓర్చుకోలేం. భార్యని సహించలేం, ఓర్చుకోలేం. భర్తని సహించలేం, ఓర్చుకోలేం. మన ఇంట్లో వాళ్ళు బాగున్నా ఓర్చు. ఎందుకు ఆ ప్రేమను సాధకం చేయాలి? మనందరి క్షేమం కొరకు ప్రభు పరలోకాన్ని విడిచిపెట్టి అన్ని శ్రమలు ఓర్చుకొని ఆయన సమాధికి వెళ్ళి తిరిగి లేచి ఇప్పుడు ఆయన ముగించిన కార్యం యొక్క ఫలమంతా మనం పొందాలని చూస్తున్నాడు. ఆయన సమాప్తం అన్నాడు సిలువలో. సో ఆయన విత్తాడు అని అన్నాడు యోహాను సువార్తలో. ఆయన సమాప్తం అన్నాడంటే మనకు అన్నీ విత్తాడు, ఇప్పుడు అన్నీ కోసుకోవాలి. కనుక ప్రియులారా, ఈ యోహాను రాసిన మూడో పత్రికలో సత్యమైన వెలుగు అనేది సత్యమును బట్టి ప్రేమిస్తున్న ప్రేమ. ఈ ప్రేమ ప్రియులందరూ, తన ప్రియులందరూ ఇట్టి ప్రేమను కలిగి జీవించాలి. ఇట్టి ప్రేమ అంటే ఏంటి? ఆయన నన్ను ఎంతగా ప్రేమించాడు అనేది ప్రతిరోజు మనం నేర్చుకుంటూ ఉండాలి. ఆయన ప్రతిరోజు మనతో మాట్లాడుతున్న విధానంలో మనల్ని ఎంత ప్రేమించాడో అర్థమైపోద్ది. ఆయన మనకిస్తున్న వాగ్దానాలు మనం పొందుకుంటున్నప్పుడు ఆయన నన్ను ఎంత ప్రేమించాడో అర్థమవుతుంది. ఆయన మన పక్షంగా చేస్తున్న కార్యాలు మనం చూస్తున్నప్పుడు ఆయన మనల్ని ఎంత ప్రేమించాడో మనకు అర్థమవుతుంది. ఆయన మన జీవితాలకు ఇస్తున్న విశ్రాంతిని బట్టి, నెమ్మదిని బట్టి ఆయన మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడో మనకి అర్థమవుతుంది. ఆయన మన హృదయాలలో కలిగిస్తున్న ఆ తృప్తిని, సంతోషాన్ని బట్టి ఆయన మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడో కూడా మనకి అర్థమవుతూ ఉంటుంది. అందుకనే ఇక్కడ ఒక వచనం చదవాడు చూడండి. రెండో వచనంలో, ప్రియుడా నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము అని అన్నాడు. ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయాల్లో వర్ధిల్లుతున్నావు అన్నాడు. ఈ సంగతి దేని తర్వాత రాశాడు? సత్యమును బట్టి ప్రేమించడం అనే దాని తర్వాత రాశాడు. ఒక వ్యక్తి సత్యాన్ని బట్టి ప్రేమిస్తున్నాడు అంటే ఆయన ప్రేమను ఆనుకుంటున్నాడు ప్రతిరోజు. అంటే అతడు ఆత్మలో వర్ధిల్లుతున్నాడు. ఎందుకు? రోమా 5:5 ప్రకారం మనకు అనుగ్రహించిన పరిశుద్ధాత్మ ద్వారా ప్రేమ కుమ్మరించబడింది. నేను ప్రేమలో వృద్ధి చెందుతున్నానంటే ఆత్మలో వృద్ధి చెందుతున్నాను. ఎందుకు? ప్రేమ ఏ ఫలం? ఆత్మఫలం. గలతీ పత్రిక 5:22 ప్రకారం ప్రేమ ఆత్మఫలం. ఆత్మఫలం ఏమనగా ప్రేమ అని అన్నాడు. ప్రేమ తర్వాత మిగిలినవన్నీ, ప్రేమ తర్వాత మిగిలినవన్నీ. ఎందుకనంటే రోమపత్రిక 13వ అధ్యాయము 14వ అధ్యాయం అనుకుంటా ఒక మాట చదువుతాను చూడండి. రోమపత్రికలో ఒక వచనం, 13వ అధ్యాయము 10వ వచనం చదువుతాను చూడండి. ప్రేమ పొరుగువానికి కీడు చేయదు కనుక ప్రేమ కలిగి ఉండుట ధర్మశాస్త్రమును నెరవేర్చుటయే అని అన్నాడు. ఏంటి?
9వ వచనం, ఎలాగనగా వ్యభిచరింపవద్దు, నరహత్య చేయవద్దు, దొంగిలవద్దు, ఆశింపవద్దు అనునవి మరి ఏ ఆజ్ఞ అయినను ఉన్న ఎడల అదియు నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమింపవలెనను వాక్యములో సంక్షేపంగా ఉన్నది. అసలు ఆజ్ఞలన్నీ కూడా ఒక ఆజ్ఞగా చేశాడు. పదాజ్ఞలన్నింటినీ ఒక ఆజ్ఞగా చెప్పాడు. ఆజ్ఞ ఏంటి? నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించు, ప్రేమిస్తే నువ్వు ఆజ్ఞలన్నీ నెరవేర్చినట్టే అని అన్నాడు. కానీ అక్కడ నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించడానికి సోర్స్ లేదు. పదాజ్ఞల కాలంలో సోర్స్ లేదు. కానీ ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాస మూలంగా ప్రేమ కుమ్మరించబడింది మనలో. ఇప్పుడు ఆ ప్రేమను బట్టి మనం ప్రేమిస్తున్నాం. అందుకనే ఆజ్ఞలు నెరవేర్చడానికి కావాల్సింది, మనకి ఆజ్ఞలు కాదు. ఆజ్ఞలు నెరవేర్చడానికి కావాల్సింది ప్రేమ. ప్రేమ ఎప్పుడు వచ్చింది? యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో చనిపోయినప్పుడు ఆయన మన కొరకు అప్పగించుకున్నాడు కాబట్టి దేవుడు మనల్ని ఎంత ప్రేమించాడో అర్థమైంది. అంటే యేసు ప్రభు దగ్గరికి రాకుండా ఆయన ప్రేమ ఏంటో మనకు తెలియదు. ఆయన ప్రేమ ఏంటో మనకు తెలియకపోతే మనం ప్రేమించలేము. అంటే సత్యమును బట్టి మనం ప్రేమించలేము. సిలువ దగ్గరికి రాకుండా మనం ప్రేమిస్తున్నామంటే అది మన సామర్థ్యంలో నుంచి ప్రేమిస్తున్నాం. ఎందుకు? సిలువ దగ్గరికి రాని వారికి ఆయన ప్రేమ తెలియలేదు సరికదా. ఆయన యందు విశ్వాసం ఉంచని వారు సిలువ దగ్గరికి రాలేదంటే ఆయన యందు విశ్వాసం ఉంచలేదు. విశ్వాసం ఉంచలేదు కాబట్టి ఆత్మను పొందుకోలేదు. ఆత్మను పొందుకోలేదు కాబట్టి వారి హృదయాల్లో ఆత్మ ద్వారా కురమరించబడే ప్రేమ కురమరించబడలేదు. ఖచ్చితంగా వారి దగ్గర సోర్స్ లేదు. యేసు ప్రభువుని విశ్వసించినప్పుడు దేవుని ప్రేమ ఎరుగుతున్నాం. ఆ ప్రేమను ఎరగటం ద్వారా మనలో దేవుని ఆత్మ నివసిస్తున్నాడు. ఆత్మ ద్వారా ప్రేమ కూడా కుమ్మరించబడింది. సో ఈ కృమ్మరించబడిన ప్రేమ యొక్క పొడవు, వెడల్పు, లోతు, ఎత్తులు ఆయన్ని ఆనుకోవటం ద్వారా మనం నేర్చుకుంటాం. ఆయన ప్రేమ మీద ఆనుకోవటం ద్వారా ఆ నేర్చుకుంటున్నప్పుడు మనం ప్రేమ కలిగి జీవిస్తాం కదా. మనకు తెలియకుండానే అసలు మనం పదాజ్ఞలతో సంబంధం లేకుండానే, అసలు విశ్వాసకి పదాజ్ఞలతో సంబంధమే లేదు, లేకుండానే ఆ సారం కలిగిన జీవితాన్ని మనం జీవిస్తాం. పదాజ్ఞల నిజమైన సారాన్ని కలిగిన జీవితాన్ని జీవిస్తాం. దొంగిలొద్దు కాదు, అసలు పొరుగోంది ఆశించటం కూడా మనం చెయ్యం. అంత శ్రేష్టమైన దాంట్లోకి వెళ్తాం. వ్యభిచరించొద్దు కాదు, అసలు మోహపు చూపు కూడా లేకుండా జీవిస్తాం. అంత అసలు నిజమైన పదాజ్ఞల సారం కలిగి మనం జీవిస్తాం. ఇప్పుడంటే ఆయన ప్రేమ మీద మనం ఆనుకుంటున్నాం. అందుకని ఆజ్ఞల సారమంతా ఒక ఆజ్ఞ అన్నాడు. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించగలిగితే ఆజ్ఞల సారం నెరవేరుతుందని చెప్పాడు. కానీ ప్రేమించడానికి మరి ఎలా ప్రేమించాలి? నా పొరుగువాడు ఎవడు అని అడిగాడు. అంతే, అసలు ఆ సోర్స్ లేదు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో చనిపోయాడు. ఎవరైతే యేసు ప్రభువుని నమ్ముతున్నారు వారు దేవుని ప్రేమను ఎరుగుతున్నారు. వారందరూ దేవుని ఆత్మచేత ముద్రించబడుతున్నారు. అంటే పరిశుద్ధాత్మను వారిలో నివసిస్తున్నాడు. తద్వారా వారిలో ఆ ఆత్మ ద్వారా ప్రేమ కుమ్మరించబడింది. ఈ ఎవరైతే ప్రేమలో సాధకం చేయబడుతున్నారో వారు ఆత్మలో వృద్ధి చెందుతున్నారని. ఆత్మలో వృద్ధి చెందితే అన్ని విషయాల్లో వృద్ధి చెందుతారు. నువ్వు ఆత్మలో వర్ధిల్లుచున్నావు, అన్ని విషయాల్లో వర్ధిల్లుచున్నావు, సౌఖ్యంగా ఉంటున్నావు అని చెప్పాడు. చూసారా? గనుక సత్యమైన వెలుగు అనే ప్రేమను మనం నేర్చుకుంటామంటే ఆత్మలో వృద్ధి చెందినట్టే. అదే ఆత్మలో వృద్ధి చెందటం. అప్పుడు అన్ని విషయాల్లో వర్ధిల్లి సౌఖ్యంగా ఉంటాం. సౌఖ్యంగా ఉండటానికి ఆయన ప్రేమను నేర్చుకుంటే చాలు. దేవుడు అటు కృప మనకు దయచేయను గాక. ఎక్కువగా ఆయన మనల్ని ఎంత ప్రేమించాడో అనే దాన్ని నేర్చుకోవటమే విశ్వాస పని. ఎలాగూ ప్రేమించాడో అనేది ఎరిగాం యేసుప్రభుని అప్పగించడం ద్వారా. ఎంత ప్రేమించాడో అనేది ప్రభువుని నేర్చుకోవటం ద్వారా మనం ఇంకా ఎక్కువగా ఎరుగుతాం. అలా ఎరుగుతూ ఉన్నప్పుడు క్రొత్త ఆజ్ఞ, సత్యమైన వెలుగు, సత్యమైన వెలుగులో మనం ఉంటాం. సహోదరుని, మనం ఆయన ప్రేమను యొక్క పొడవు, వెడల్పు, లోతు, ఎత్తుల్లో మనం ఎంచుతాం. అప్పుడు మనం ఎవరిని కూడా పోగొట్టుకోం. అలా కాకుండా నన్ను వలే నా పొరుగు అని ప్రేమించడం అంటే నన్ను అంటే నా సామర్థ్యంలోంచి జరుగుద్ది అది. అలా కాకుండా ఆ శ్రేష్టమైన ప్రేమను, క్రీస్తు ప్రేమను, నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారం మీరు ఒకరినొకడు ప్రేమించండి అన్నాడు. సో అట్టి ప్రేమను కలిగి ముందుకు సాగుదా. ఇంకెవరైనా ప్రభువుని ఎరగని వారు, దేవుడు నన్ను ప్రేమించాడు, ఆ ప్రేమను నేను ఎరిగినట్లు యేసుక్రీస్తు ప్రభుని శిలువలో అప్పగించాడు. ఆయన నా కొరకు అప్పగించుకోవటం ద్వారా దేవుని ప్రేమ ఎట్టిదో నేను ఎరుగుతున్నాను అని ప్రభువా నా కొరకు అప్పగించుకున్నామని నమ్మితే మీరు దేవుని ప్రేమ చేత పాపక్షమాపణ పొందిన వారే దేవుని పిల్లలై నీతిమంతులను పిలువబడతారు. పరిశుద్ధాత్ముడు మీలో నివసిస్తాడు. ఆ ఆత్మ ద్వారా దేవుని ప్రేమ మీలో కుమ్మరించబడుతుంది.
అక్కడ నుంచి మీరు ఆ ప్రభువుని నేర్చుకుంటూ ఉండే కొద్దీ ప్రేమలో సాధకం చేయబడతారు. అప్పుడు సత్యమైన వెలుగులో అసలు నేను అలా ఉండాలి, ఎలా ఉండాలి అని అనుకోక్కర్ లేకుండా దేవుని ప్రేమను ఎంత ఎరుగుతూ ఉంటారో అంతగా ఒక శ్రేష్టమైన జీవితాన్ని మీరు కొనసాగిస్తారు.